Welcome to Mega9 Boxoffice. నేను కావ్య. గమ్యం సినిమాతో దర్శకుడుగా పరిచయమై తొలి సినిమాతోనే టాలెంటెడ్ డైరెక్టర్ అనిపించుకున్నాడు క్రిష్. ఆ తర్వాత వేదం, కృష్ణం వందే జగద్గురుం, కంచె ఇలా మంచి సినిమాలు అందించి అభిరుచి గల దర్శకుడిగా పేరు తెచ్చుకున్నాడు. అయితే ఎన్టీఆర్ బయోపిక్ తో తిరుగులేని విజయం సాధించాలి అనుకున్నాడు, కానీ కుదరలేదు. దీంతో కెరీర్లో వెనుకబడ్డాడు. ఆ తర్వాత పవర్ స్టార్ వీరమల్లు ప్రకటించినప్పుడు క్రిష్ పేరు మారుమ్రోగింది. ఇప్పుడు Ghaati సినిమా చేస్తున్నాడు. అయితే వీరమల్లు, Ghaati ఈ రెండు సినిమాల విషయంలోనూ అలా ఎందుకు జరుగుతుంది? క్రిష్ కే ఎందుకు ఇలా జరుగుతుంది? అసలు ఏమైంది? ఎన్టీఆర్ బయోపిక్ ను రెండు పార్ట్లుగా చేశారు. ఒకటి ఎన్టీఆర్ కథానాయకుడు, ఎన్టీఆర్ మహానాయకుడు. ఈ రెండు సినిమాలతో బ్లాక్ బస్టర్ సాధించాలని క్రిష్ చాలా కష్టపడ్డాడు. కానీ బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్ అయింది. దీంతో కెరీర్ లో గ్యాప్ వచ్చింది. ఆ తర్వాత పవర్ స్టార్ Pawan Kalyan తో వీరమల్లు సినిమాని వావ్ అనిపించేలా తెరకెక్కించి విజయం సాధించాలి, మళ్ళీ ఫామ్ లోకి రావాలి అనుకున్నారు. కానీ ఈ సినిమా ఎప్పుడు కంప్లీట్ అవుతుందో క్లారిటీ లేదు. ఇక లాభం లేదనుకుని ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నారు. ఇప్పటి వరకు వీరమల్లు వచ్చేది ఎప్పుడో క్లారిటీ లేదు. వీరమల్లు చిత్రాన్ని వదిలేసి క్రిష్ Anushka తో Ghaati సినిమాను పట్టాలెక్కించాడు. వేదం తర్వాత Anushka, క్రిష్ చేస్తున్న సినిమా ఇదే. ఈ చిత్రాన్ని First Frame Entertainments, UV Creation సంయుక్తంగా నిర్మించాయి. అయితే ఈ సినిమాను ఏప్రిల్ 18న రిలీజ్ చేయాలని అనుకున్నారు. కానీ పోస్ట్ పోన్ అయింది. కొన్ని నెలలుగా Ghaati గురించి చర్చే లేదు. షూటింగ్ ఏమైందో, రిలీజ్ ఎప్పుడో ఏ సమాచారం లేదు. తెరపై క్రిష్ వర్క్ చూద్దామని ఎదురు చూస్తున్న వాళ్లకు నిరాశ తప్పట్లేదు. అటు వీరమల్లు రిలీజ్ కాకుండా ఆగిపోయి, ఇటు Ghaati సంగతి కూడా అయోమయంగా తయారై క్రిష్ పరిస్థితి రెంటికి చెడ్డట్లు తయారైంది. ఎంతో టాలెంటెడ్ ఉన్న డైరెక్టర్ కెరీర్లో ఇలా ఎందుకు జరుగుతుందో, వీలైనంత త్వరగా Ghaati రిలీజ్ చేయాలి, క్రిష్ కొత్త సినిమా స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నారు సినీ జనాలు.